Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆ హీరో వల్లే పూజ హెగ్డే కెరియర్ క్లోజ్ అయిపోయిందా? ఈ వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. ఇంతటికీ ఎవరు ఆ హీరో ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరిన్ని పూజ అప్డేట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక టాలీవుడ్ స్టార్ హీరోయిన్లలో పూజా హెగ్డే గురించి మనం ప్రత్యేకంగా ఎవరికి చెప్పనవసరం లేదు. తక్కువ సమయంలోనే ఎక్కువ పాపులారిటీని కూడా సంపాదించుకున్నటువంటి నటి అని కూడా చెప్పుకోవచ్చు. ఒక లైలా కోసం సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి పరిచయమైనటువంటి ఈ హీరోయిన్ చిన్నది మొదటి సినిమాతోనే, అంటే ఈ అమ్మడు మొదటి సినిమాతోనే తన నటనతో అందచందాలతో కూడా ప్రేక్షకుల మనసును అయితే దోచుకుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో నాగ చైతన్య సరసన హీరోయిన్గా నటించినటువంటి ఈ చిన్నది సక్సెస్ఫుల్ హీరోయిన్గా పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంది. ఈ సినిమా అనంతరం పూజా హెగ్డే తెలుగులో వరుసగా కొన్ని సినిమాల్లో నటించి మంచి పేరు ప్రఖ్యాతులను కూడా అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా అల వైకుంఠపురం సినిమాలో అల్లు అర్జున్ సరసన హీరోయిన్గా నటించింది. అయితే ఈ సినిమాలో ఈ అమ్మడు నటనకు ఎన్నో మార్కులు పడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా అనంతరం కూడా పూజా హెగ్డేకు వరుసగా తెలుగులో సినిమా అవకాశాలు క్యూ కట్టుకుంటూ వచ్చాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఆ విధంగా భావించారు. కానీ పూజా హెగ్డేకు తెలుగులో పెద్దగా సినిమా అవకాశాలు రాలేదు. ఏవో కొన్ని సినిమాలు మాత్రమే చేసుకుంటూ పోయినప్పటికి కూడా ఆ సినిమాలు ఏవి పెద్దగా సక్సెస్ కాలేకపోయాయి. అనంతరం ఈ చిన్నది బాలీవుడ్ ఇండస్ట్రీ వైపు కూడా వెళ్ళిపోయింది. అక్కడ సినిమాలు చేసుకుంటూ సక్సెస్ఫుల్ హీరోయిన్గా తన కెరియర్ని అయితే కొనసాగించుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వరుసగా సినిమాలు చేసుకుంటూ బాలీవుడ్ చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా చక్రం తిప్పుతుంది. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం పూజా హెగ్డేకి సంబంధించినటువంటి ఒక వార్త సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. తెలుగులో పూజా హెగ్డేకు వరుసగా అవకాశాలు వచ్చే సమయంలో ఒక మిస్టేక్ జరిగిందట. అది గుంటూరు కారం సినిమాలో మహేష్ సరసన హీరోయిన్గా మొదట పూజా హెగ్డేని తీసుకున్నారు. కానీ ఏమైందో తెలియదు, చివరికి ఆ సినిమాలో హీరోయిన్గా శ్రీలీలను పెట్టి సినిమా తీశారు. పూజా హెగ్డే సినిమా నుంచి తొలగించడంతో అప్పటి నుంచి కూడా ఈ అమ్మడుకు అంటే ఈ పూజా హెగ్డేకి తెలుగులో ఎలాంటి సినిమా అవకాశాలు రావడం లేదట. ఏం కారణం చేత గుంటూరు కారం సినిమాలో పూజా హెగ్డేని తప్పించారో తెలియదు, కానీ ఈ సినిమా వల్ల పూజా హెగ్డే కెరీర్ క్లోజ్ అయిందని అనేక వార్తలు సోషల్ మీడియాలో ఇక్కడ చక్కర్లు కొడుతున్నాయి. అయితే మహేష్ బాబు సరసన పూజా హెగ్డే సెట్ కాదనే కారణం చేతన ఈ సినిమాలో హీరోయిన్గా తొలగించారని కూడా మహేష్ బాబు వల్లనే పూజా హెగ్డే కెరీర్ క్లోజ్ అయిందంటూ కూడా కొంతమంది అభిమానులు అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ ఈ వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. దీనికి సంబంధించి వాస్తవాలు ఎప్పుడు బయటకు వస్తాయో తెలియదు, కానీ అప్పటి వరకు అయితే మనం వేచి చూడాల్సింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.